Hello hello buddies, welcome back to Swetha's Yummy Cookbook. వచ్చేసాం వచ్చేసాం ఒక పుల్ల పుల్లటి మామిడికాయ పచ్చడితో మీ ముందుకి. సమ్మర్ కదండి, ఆల్మోస్ట్ అందరూ రాగి జావ, పెరుగన్నం, చల్ది అన్నం ఇలా ఎక్కువగా తింటూ ఉంటారు కదా. వాటన్నింటిలోకి సైడ్ డిష్ వెంటనే ప్రిపేర్ చేసుకోలేం కదండి. పచ్చడి అయితే సైడ్ డిష్గా నంచుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఒక్కసారి చేస్తే దాదాపు 10 నుంచి 15 రోజుల దాకా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. నేను ఒక 5 మామిడికాయలు తీసుకొని బాగా క్లీన్ చేసి పైన తొక్కంతా పీల్ చేసేస్తున్నానండి. సన్న ముక్కలుగా తరిగి పెట్టుకుంటున్నాను. రోల్ కూడా ఉంటే బాగుండేదండి, కానీ నా దగ్గర లేదు కాబట్టి ఈసారికి మిక్సీతో అడ్జస్ట్ అయిపోదాం. ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న ముక్కల్ని మిక్సీ పట్టేసుకుందామండి. ఒక 15 నుండి 18 ఎండుమిర్చి తీసుకుంటున్నానండి. మీరు కొంచెం కారం తక్కువ తినే పని అయితే మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. వీటితో పాటు ఒక 2 వెల్లుల్లిపాయలు పొట్టు తీసి యాడ్ చేసుకున్నానండి. అండ్ 2 టేబుల్ స్పూన్ల కల్లుప్పు యాడ్ చేసి మెత్తగా మిక్సీ పట్టేసాను.
ముక్కలన్నీ ఒకేసారి యాడ్ చేయకుండా 2-3 సార్లుగా కొన్ని కొన్ని యాడ్ చేసి మిక్సీ పట్టండి.
యాడ్ చేసే ముక్కల్ని మాత్రం ఎక్కువగా మిక్సీ పట్టకుండా 2-3 పల్సెస్ తిప్పి ఆఫ్ చేసేయండి. అప్పుడే మనకి తినేటప్పుడు ముక్కలు తగులుతూ టేస్టీగా ఉంటుంది. మందపాటి కడాయిలో 3 గరిటెల నూనెతో పాటు ఆవాలు జీలకర్రని చిటపటలాడించి 3 వెల్లుల్లిపాయల్ని రెబ్బలు యాడ్ చేసి హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ, పసుపు ఇంకా కరివేపాకును యాడ్ చేసి దోరగా వేపుకుని ఇందులో ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న మామిడికాయని ఇందులో యాడ్ చేసేయండి. రెండింటిని బాగా కలుపుకొని ఒక 10 నుంచి 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ దోరగా వేపండి. అప్పుడే మనకు ఎక్కువ రోజులు పచ్చడి అనేది స్టోరేజ్ ఉంటుంది.
ఒక చిన్న పీస్ బెల్లం యాడ్ చేస్తున్నానండి. ఇది టేస్ట్ చాలా బాగా ఇంప్రూవ్ చేస్తుంది మామిడికాయ పచ్చడిది.
కావాలంటే బెల్లం స్కిప్ చేసేసుకోండి. అండ్ ఫైనల్గా ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని మీకు తగ్గట్టుగా సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. పచ్చడిని మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ఫ్రై చేయండి. అప్పుడే మనకు అందులో ఉన్న వాటర్ అంతా పోయి ఎక్కువగా స్టోరేజ్ ఉంటుంది. నార్మల్గా అయితే 1 వీక్ దాకా స్టోరేజ్ ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో అయితే 3 మంత్స్ దాకా హ్యాపీగా వాడుకోవచ్చు. రాగి జావా, పెరుగన్నం వీటన్నింటిలోకి సైడ్ డిషెస్ మనం వెంటనే ప్రిపేర్ చేసుకోలేం కదండి. ఈ పచ్చడి ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే సైడ్ డిష్ గాను అలాగే వైట్ రైస్ నెయ్యి కాంబినేషన్లో కూడా చాలా బాగుంటుంది. పప్పు మామిడికాయ పచ్చడి కాంబినేషన్ కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్స్లో తెలియజేయండి. ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం శ్వేతాస్ యమ్మీ కుక్ బుక్ని ఒక్కసారి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.